Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మన ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు Central Board of the Secondary Education నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని వేకెన్సీ నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Central Board Secondary Education CBSE నుండి one of the most important the public examination board for the conducting the class 10 to 12th class exam. The board of the register the society and the announce the organization under the Ministry of the Educational Department నుండి మనకైతే ఈ అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. Government of the India mandatory for the conducting the public examination secondary and senior secondary level for the affiliated school in Indian abroad. Friends, ఇది మనకు CBSE నుండి మనకైతే ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది 10th class నుండి 12th class ఉన్న వారికైతే ఇది మనకు board of the register the society anonymous organization under the ministry నుండి డిపార్ట్మెంట్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుండి అయితే ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక CBSE invited the application from the citizen on direct recruitment based through all the Indian competitive exams fill up the following the posts. Friends, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారు వెళ్తే అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక the interested candidate may be the apply the online. ఇది ఆన్లైన్ ద్వారా ఎవరైతే ఇంట్రెస్ట్ కలిగి ఉన్నారో వారైతే ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. బోర్డ్స్ ఇక వెబ్సైట్ చూసుకుంటే కనుక www.cbse.nic.in నుండి మనమైతే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేసి అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. The will be accepted. వాళ్ళైతే యాక్సెప్ట్ చేసినప్పుడు if you selected the candidate may be posted anywhere in India. మీరు కనుక ఆ పోస్ట్కి అయితే సెలెక్ట్ అయినప్పుడు మీరు ఎక్కడైనా ఇండియాలో అయితే ఎక్కడైనా వర్క్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక the number of the vacancy advertise in the talented and may be decrease the increase or decrease. ఇది ఎక్కడైతే నెంబర్ ఆఫ్ వేకెన్సీ అయితే తగ్గుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి, ఇక్కడైతే చూసుకోవచ్చు. మనకు ఇక్కడ ఈ మూడు కేటగిరీలు, గ్రూప్ మూడు కేటగిరీలు అయితే ఉన్నాయి. Group A, group B, group C కింద ఈ పోస్టులు అయితే కేటాయించారు. ఇక మనం గ్రూప్ ఏలో పోస్టులు డీటెయిల్ పోస్టులు అయితే చూసుకోవచ్చు. Assistant secretary administrative pay పే లెవెల్ స్కేల్ ప్రకారం పే లెవెల్ అయితే 10 ప్రకారం చూసుకుంటే కనుక మనకు వెర్టికల్ రిజర్వేషన్ చూసుకుంటే కనుక మనకు ఎస్సీ కేటగిరీలో 2, ఎస్టీ కేటగిరీలో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమినల్లో అయితే 4, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, అన్ రిజర్వేషన్లు అయితే 10, టోటల్గా 18 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక assistant secretary and academic pay level 10 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో అయితే 3, ఎస్టీలో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే 4, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 7, టోటల్గా 16 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. పీడబ్ల్యూబీడీలో అయితే ఆరు జెండర్లో రిజర్వేషన్లు అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఇక assistant secretary skill education pay level 10 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో 1, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే 2, టోటల్గా అన్ రిజర్వేషన్లో అయితే 5, టోటల్గా 8 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక అసిస్టెంట్ సెక్రటరీ అయితే ట్రైనింగ్ పే లెవెల్ 10 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో 3, ఎస్టీలో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమినల్లో అయితే 5, ఈడబ్ల్యూఎస్లో అయితే 2, అన్ రిజర్వేషన్లో అయితే 11, టోటల్గా 22 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక accountant officer pay level 10 ప్రకారం చూసుకుంటే కనుక మనకు అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 3 పోస్టులు అయితే కేటాయించారు. ఇక ఓవరాల్గా అయితే 3 పోస్టులు అయితే వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక గ్రూప్ బి కేటగిరీలో చూసుకుంటే కనుక మనకు junior engineering pay level 10 ప్రకారం 6 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో అయితే 2, ఎస్టీలో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమినల్లో అయితే 5, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, అన్ రిజర్వేషన్లో అయితే 8, టోటల్గా 17 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక junior translator officer pay level 10 ప్రకారం 6 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో 1, ఓబీసీ నాన్ క్రిమినల్లో అయితే 2, ఈడబ్ల్యూఎస్లో అయితే 1, అన్ రిజర్వేషన్లో అయితే 3, టోటల్గా 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక గ్రూప్ సి కింద చూసుకుంటే కనుక మనకు అకౌంటెంట్ పే లెవెల్ 4 ప్రకారం ఎస్సీ కేటగిరీలో అయితే 1, ఓబీసీ నాన్ క్రిమినల్లో అయితే 1, అదేవిధంగా అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 5, టోటల్గా 7 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Junior accountant pay level 2 ప్రకారం చూసుకుంటే కనుక ఎస్సీ కేటగిరీలో 3, ఎస్టీ కేటగిరీలో అయితే 2, ఓబీసీ నాన్ క్రిమినల్ అయితే 4, ఈడబ్ల్యూఎస్లో అయితే 3, అన్ రిజర్వేషన్ అయితే 8, టోటల్గా 20 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికైతే online submission of the application form చూసుకుంటే కనుక మనకు మార్చి 12 నుంచి ఏప్రిల్ 11 వరకు అయితే ఈ అప్లికేషన్ అయితే ఆన్లైన్లో అయితే సబ్మిట్ చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక for the details of the information regarding of the criteria, age relaxation, examination fees, scale of the examination, setites, important instruction the scheme, the syllabus, examination mode of the selection candidate and ఇక మనం మనకి డీటెయిల్స్ ఏజ్ రిలాక్సేషన్ కానీ, exam the pay of the scales కానీ ఇలాంటివి చూసుకోవాలంటే కనుక మనకు వెబ్సైట్ ద్వారా మనం అయితే చెక్ చేసుకోవచ్చు. www.cbsenic.in లోనికి మనం వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఇక మనకు ఇక పూర్తి వివరాలు అయితే ఇంకా అంటే మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ప్రకారం చూసుకుంటే కనుక ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే మనకు 12వ తారీఖు మార్చి 12వ తారీఖున అయితే ఏ క్వాలిఫికేషన్ ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉన్నారు దీనిలో అయితే చూసుకోవచ్చు. టోటల్గా మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 118 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్ ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకుని పీడిఎఫ్ ఫార్మెట్ పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. Please, thank you for watching.